వాళ్ళ సంఖ్య చూస్తే అందులో ఎక్కువ మంది ఏమీ తెలియని అమాయకులు. మీ పోలీసులకి అమాయకులంటే గిట్టదా?
దేఖో, అక్కడ జరిగిన అగత్యాలకి ప్రతీకారంగా వీళ్ళు ఇక్కడ కలవరం సృష్టించారు. పోలీసులు ఆపడానికి ప్రయత్నించినప్పుడు ఆ గొడవలు చేసిన వాళ్ళు దెబ్బలు తగలకుండా ఉంటాయా? బతాబో.
కానీ పోలీసులు మోకాళ్ళ కిందేగా ఫైర్ చేయాలి. ఎందుకు గుండెలను వెన్నులను కాల్చారు?
ఆపలేదేకా
చూశాను, హాస్పిటల్లో కుప్పలు కుప్పలు పడున్న శవాలు చూశాను. అక్కడ డాక్టర్స్ని అడిగాను,
పోలీసులు ఎవరు? వాళ్ళు మనుషులే. 500 మంది రాళ్ళు పెట్రోల్ పంపులు వేస్తూ
ఎంతమందిని చంపారు? అన్యాయంగా ఎన్ని ప్రాణాలు పోయినాయి? వాళ్ళ కుటుంబాలు ఎంత ఘోషిస్తున్నాయో తెలుసా? లేక తెలుసుకున్న అవసరం లేదు.
పోలీసులు ఫైర్ చేస్తే కాల్చారు, చంపారు, అరాచకం అని అరుస్తారు. ఫైర్ చేయకపోతే నుంచొని తమాషా చూశారని రాస్తారు, అంతేగా.
227 మంది చచ్చిపోయారు.
56, 50, that's it. మీకు మా డిపార్ట్మెంట్ మీద గౌరవం లేదా?
చాలా ఉంది. ఈ రోజు నా పిల్లల ప్రాణాలతో నాకు దక్కారంటే దానికి కారణం ఇలాంటి పోలీస్ ఆఫీసర్లే. Thank you sir.
ఎవరిని అడగాలో తెలియటం లేదు. వారితోనూ చెప్పుకోలేకపోయాను. అందుకే ధైర్యంగా మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
ఓయబ్బా, నా కోడలు మాట్లాడి అది ఈ మామగారు చెవిన పట్టానికి 6 ఏళ్లు పట్టింది.
నేను ఆయన
చెప్పు.
మమ్మల్ని విడదీయరుగా? అంత పని చేయరనుకోండి. అయినా 6 ఏళ్ల తర్వాత హఠాత్తుగా వచ్చారు. నాకున్నది వారు, నా పిల్లలు. నా నుంచి దూరం చేయకండి.
లేదమ్మా, నా మనవాళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను. ఒకవేళ అనుకున్నా ఈ కుటుంబం నుంచి నిన్ను దూరం చేయగలనా ఏమిటి? వెళ్ళు తల్లి, నీ మామగారికి ఆకలిస్తుంది, నీ చేత్తో పట్టెడు అన్నం పెట్టు. పో పోమ్మా.